అప్పు తీసుకోకుండా సాధారణ ప్రజల కుటుంబాలు కూడా గడవు. మరి ప్రభుత్వానికి ఎలా గడుస్తుంది? పథకాలు ఎలా ఇస్తారు? కాబట్టి అది రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా అప్పు తీసుకోకుండా పని జరగదు. ఇది క్లియర్. అయితే ఇంతవరకు జగన్ తీసుకున్న అప్పుల గురించి జగన్ చేసిన కుట్రలు కుతంత్రాలు అంటూ ఈనాడు, ఆంధ్రజ్యోతి లాంటి కొన్ని పత్రికలు, ఛానల్స్ రాసుకొచ్చాయి, ప్రసారము చేశాయి. ఇప్పుడు పరిస్థితి అంతా తారుమారైపోయింది. టీడీపీ అధికారంలోకి వచ్చింది. దాంతో వైసీపీ ఇక టీడీపీ గురించి రాయటం స్టార్ట్ చేసింది. టీడీపీ తొలి అప్పు అంటూ సాక్షి ఒక కథనం కూడా రాసింది. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల కోట్లు అప్పు చేసింది. వెయ్యి కోట్లను పదకొండేళ్ల కాలపరిమితి ఏడు పాయింట్ మూడు నాలుగు శాతం వడ్డీకి, మరో వెయ్యి కోట్లను ఇరవై ఏళ్ల కాలపరిమితితో ఏడు పాయింట్ మూడు ఒక్క శాతం వడ్డీని చెల్లించేలా అప్పు చేసింది. ఇక రేపటి రోజున పథకాలను ఆపేసి ఖజానాలో డబ్బు లేదని గత ప్రభుత్వం ఎక్కువ తీసేసుకుంది అని కాబట్టి ఇప్పుడు డబ్బులు లేవు అని చెప్తుందా కూటమి? చూడాలి. అప్పు తీసుకోకుండా సాధారణ ప్రజల కుటుంబాలు కూడా గడవు. మరి ప్రభుత్వానికి ఎలా గడుస్తుంది? పథకాలు ఎలా ఇస్తారు? కాబట్టి అది రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా అప్పు తీసుకోకుండా పని జరగదు. ఇది క్లియర్. అయితే ఇంతవరకు జగన్ తీసుకున్న అప్పుల గురించి జగన్ చేసిన కుట్రలు కుతంత్రాలు అంటూ ఈనాడు, ఆంధ్రజ్యోతి లాంటి కొన్ని పత్రికలు, ఛానల్స్ రాసుకొచ్చాయి, ప్రసారము చేశాయి. ఇప్పుడు పరిస్థితి అంతా తారుమారైపోయింది. టీడీపీ అధికారంలోకి వచ్చింది. దాంతో వైసీపీ ఇక టీడీపీ గురించి రాయటం స్టార్ట్ చేసింది. టీడీపీ తొలి అప్పు అంటూ సాక్షి ఒక కథనం కూడా రాసింది. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల కోట్లు అప్పు చేసింది. వెయ్యి కోట్లను పదకొండేళ్ల కాలపరిమితి ఏడు పాయింట్ మూడు నాలుగు శాతం వడ్డీకి, మరో వెయ్యి కోట్లను ఇరవై ఏళ్ల కాలపరిమితితో ఏడు పాయింట్ మూడు ఒక్క శాతం వడ్డీని చెల్లించేలా అప్పు చేసింది. ఇక రేపటి రోజున పథకాలను ఆపేసి ఖజానాలో డబ్బు లేదని గత ప్రభుత్వం ఎక్కువ తీసేసుకుంది అని కాబట్టి ఇప్పుడు డబ్బులు లేవు అని చెప్తుందా కూటమి? చూడాలి.